Nandyal మున్సిపాలిటీలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్ శేషన్నతో, మున్సిపల్ ఎంఈ గుర్రప్పతో కలిసి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నామన్నారు. అలాగే నూతనంగా నంద్యాల మున్సిపల్ కమిషనర్గా ఛార్జ్ తీసుకున్న శేషన్న గారితో మున్సిపల్ సిబ్బంది ఏ విధంగా ఉన్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమీక్ష సమావేశం నిర్వహించి నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి తగిన సూచనలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అది ఫ్లైఓవర్
Smile sir, smile sir.
central lighting వేసాం సార్. Ladies sir పది కుటుంబ రెడ్డి గారు కుటుంబాలు నా కొడుకు సాయం చేయడం ఏం చెప్తాడు?
Sir.
ఎనికి పైకి కాదు,
చేద్దాం
ఎనికేనా పైకి కాదు, పైకి.
నేను పడితే ఊరికి పడిస్తే మళ్ళీ స్థలాలకి కూడా ఇచ్చినాడు. పోయి సావడంలో ఉంటా కొడుకులు
నడి.
అనిల్ కా అనిల్ అది ఏడదాకా పోతుంది
కట్టేసాం అరవై అడుగుల రోడ్డు వదిలే మనం వదిలేసి కట్టేసాం సార్.
రోడ్ వేయాలి,
రోడ్డు అది తీసేసి చక్కగా రోడ్డు
అది కూడా తీసేసి దీన్ని తీసేసాను. అది దాంట్లో
అదేం లేదు సార్, చక్కగా అయిపోయింది సార్, ఆల్రెడీ ఉంది.
ఇప్పుడు అది రేగుల చెట్టు ఉంది కదా, అది తీసిచ్చేసారు. ఇప్పటి నుంచి నేను ఒక పని చేద్దాం, తల కొంచెం డబ్బులు ఇది ఖర్చు పెట్టేసి చెప్తాను.
ఇదేనా
ఉన్నాయి.
ఆ స్తంభం ఉంది సార్, ఆటి వరకు పాత కాంపౌండ్ వాళ్ళు
అవులే
చెట్టు ఇట్లా కాంపౌండ్ అంతమంది తర్వాత ఉంది సార్. ఇట్లా కట్టేసి
రోడ్డు? అరవై అడుగులు రోడ్డు పద్నాలుగు ఐదు నిమిషాలు.
కొడుతున్నారా? ఆ షాపు పోతారా?
యువతలు పోతుంది, అవతల పోదు.
చిత్తూరు కొంత
ఇంతవరకు దీని అవతల ఇది లేచిపోతుంది ల్యాండ్ కానీ.
క్లారిటీ మేడం.
అంతే కదా.
సార్ దగ్గర పోవాలా లేదా మీరు?
ఏదో ఏదో
ఆయన
సార్. సార్, మీరు అట్లా సార్ సార్
అన్నీ కానీ వదిలేటట్లేవు నువ్వు.
సార్ ఏం లేదు సార్.
తక్కువ చేసి.
Okay sir.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
Dastagiri హత్య కేసు mystery ఛేదించారు త్రీటౌన్ పోలీసులు. అవుకు మండలం కొండమాయపల్లెకు చెందిన దస్తగిరికి ఇద్దరు భార్యలు, నలుగురు కుమారులు ఉన్నారు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి.
వీరితో గొడవపడి నంద్యాలకొచ్చి రైల్వే స్టేషన్, నూనెపల్లె నూనెపల్లె ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దిగువన భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాడు.
మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.
దస్తగిరి సిరివెళ్లకు చెందిన రహీం జులై.